ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదిహేడవ వచనము ఆఖరి వాక్యమును చదువుదాం. అన్ని విషయములలో ఆయన తన సహోదరుల వంటివాడు కావలసి వచ్చెను. ప్రియులారా, మీరు వేరొక వ్యక్తిలాగా జీవించవలసి వస్తే ఎలాగుంటదో ఎప్పుడైనా ఆలోచించారా? దాదాపు అరవై ఐదు సంవత్సరాల క్రితం జాన్ హోవార్డ్ గ్రిఫిన్ అనే వ్యక్తి తన శరీరానికి నలుపు రంగు వేసుకుని తెల్లవారు అధికంగా ఉన్న సమాజంలో నల్లవాడి జీవితము ఎలాగుంటుందో తెలుసుకోవాలని అమెరికా దేశమంతటా పర్యటించాడు. అతడు ఆ విధంగా సంచరించి అతడు ఎదుర్కొన్న జాతి విభేదాలను, పక్షపాతాన్ని వివరిస్తూ బ్లాక్ లైక్ మీ అనే పుస్తకాన్ని రాశాడు. ప్రియులారా, మన ప్రభు అయిన యేసు రెండు వేల సంవత్సరాల క్రితం తన రూపాన్ని మార్చుకొని, అనగా తన మహిమను విడిచిపెట్టి దైవత్వాన్ని ప్రక్కన పెట్టి ఈ లోకానికి మానవ రూపాన్ని ధరించుకొని వచ్చాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండు పదహారులో, ఏలయనగా ఆయన ఎంత మాత్రమును దేవదూతల స్వభావమును ధరించుకొనక అబ్రాహాము సంతాన స్వభావమును ధరించుకొని ఉన్నాడు. సాధారణంగా చాలామంది వారున్న స్థితి కంటే ఉన్నతమైన స్థితిలో ఉండాలని అనుకుంటారు. వారున్న ఇల్లు కంటే ఇంకా ఉన్నతమైన ఇంటిలో నివసించాలని కోరుకుంటారు. వారున్న ప్రాంతము కంటే ఇంకా అభివృద్ధి చెందిన ప్రాంతములో ఉండాలని ఆశిస్తారు. కానీ మన ప్రభువు ఆయన పరలోక మహిమను విడిచిపెట్టి ఈ భూలోకములో ఆదాము సంతాన స్వరూపాన్ని ధరించుకొనుట ద్వారా ఆయన ఈ లోకములో ఎన్నో చిక్కులను, సమస్యలను ఎదుర్కొన్నాడు. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయములో ఆయన నిరాకరింపబడిన వానిగా, తృణీకరింపబడిన వానిగా, మనుష్యులచే విసర్జింపబడిన వాడిగా జీవించినట్లు మనం చూస్తాం. మనపై ఆయనకున్న గాఢమైన ప్రేమ కారణంగా మన దుఃఖంలో పాలు పంచుకొని స్వానుభవంలో మానవులమైన మన అనుభూతులను గ్రహించాడు. ఆయన మానవుని వలె జీవించి మన పాపముల కొరకై మరణించినందున బైబిల్ చెప్తుంది, కనికరమును నమ్మకమును గల మన ప్రధాన యాజకుడు అని. మనలో ఒకడై శోధనలను అనుభవించాడు గనక మనము శోధింపబడినప్పుడు సహాయము చేయగలవాడై ఉన్నాడని పద్దెనిమిదవ వచనంలో పౌలు తెలియచేస్తున్నాడు. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీరు ఏ దాపరికం లేకుండా మీ సమస్యలను, భయాలను, అపజయాలను, అవసరతలను, మీ ప్రశ్నలను, సందేహాలను ఆయన ఎదుట ఉంచి దేవుని పేరిట ధైర్యంగా ప్రార్థన చెయ్యండి. మనవలే శోధించబడ్డాడు గనక మనం ఎదుర్కొనే ప్రతి శోధనను ఆయన అర్థం చేసుకోగలడు. మనవలే తృణీకరింపబడ్డాడు గనక తృణీకరింపబడిన మనస్థితిని ఆయన తప్పకుండా అర్థం చేసుకుని మనకు సహాయం చేస్తాడు. ఈరోజు క్రీస్తు కొరకు ఎవరైతే శ్రమ, కష్టం అనుభవిస్తున్నారో ఆ కష్టాన్ని బట్టి ప్రార్థన చెయ్యండి. కనికరము గల మన తండ్రి మనలను కరుణించుటకై సంసిద్ధంగా ఉన్నాడు. నన్ను ఎవరు అర్థం చేసుకుంటారని ఆవేదన పడుతున్న నా ప్రియ సోదరి సోదరుడా, నిన్ను అర్థం చేసుకునే ఆయన మన ప్రభు అయిన యేసు నీకు దగ్గరలో ఉన్నాడు. ప్రార్థించి విడుదల పొందుకోండి. నేను ప్రార్థన చేస్తున్నాను, ఏకీభవించండి. నా ప్రభువా, నీకు స్తోత్రం. మా కొరకు మేము అనుభవిస్తున్న బాధలను అనుభవించి మాకు విడుదల ఇవ్వటానికి మానవునిగా ఈ లోకానికి వచ్చావు. మా శోధనలను గ్రహించగల దేవుడివై ఉన్నావు. ఎవరైతే శోధనలలో ఉండి సహాయమును అర్థిస్తున్నారో ఇప్పుడే వారికి సహాయం చెయ్యండి, వారిని స్వస్థపరచండి, విడిపించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము, ఆమేన్.